నమస్తే, S8 news కు స్వాగతం. ప్రశాంత వాతావరణంలో ఎన్నికల నిర్వహణకు సర్వం సిద్ధం చేశామని విశాఖ రేంజ్ డీఐజీ విశాల్ గున్ని తెలిపారు. ఈ మేరకు స్థానిక జిల్లా పోలీస్ కార్యాలయంలో గురువారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విశాల్ గున్ని మాట్లాడుతూ నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహిస్తామన్నారు. రౌడీ షీటర్లు, అనుమానితులను బైండ్ ఓవర్ చేస్తామన్నారు. వీరితో పాటు గత ఎన్నికల సమయంలో గొడవల్లో ఉన్న వారిపైన ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు. సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించామని, అక్కడ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు చేపడతామన్నారు. ప్రైవేటు వ్యక్తుల వద్ద ఉన్న ఆయుధాలు డిపాజిట్ వేసేలా చర్యలు చేపడుతున్నామన్నారు. సరిహద్దు ప్రాంతాల్లో గస్తీ పెంచామన్నారు. వాహనాలను నిరంతరం పోలీసు సిబ్బంది తనిఖీ చేస్తున్నారన్నారు. రాష్ట్ర సరిహద్దుల గుండా మద్యం, గంజాయి, డబ్బు రవాణాను అడ్డుకుంటామన్నారు.
నమస్తే అండి. ముఖ్యంగా ఈరోజు ఎలక్షన్ ప్రిపేర్డ్నెస్ ఎలాగుంది జిల్లా స్థాయిలో, అదేవిధంగా స్టేషన్ స్థాయిలో ఓవరాల్ ప్రిపేర్డ్నెస్ ఎలాగుంది, ఎలాంటి యాక్షన్స్ ఇంకా తీసుకోవాల్సిన అవసరం ఉంది, ఎన్ఫోర్స్మెంట్ వర్క్ ఎలాగుంది, ఈ అన్ని అంశాలపైన రివ్యూ చేయడానికి శ్రీకాకుళం రావడం జరిగింది. ఆల్రెడీ ఆల్మోస్ట్ రివ్యూ కంప్లీట్ అయింది. Overall I'm happy with the preparedness of the SP and our team. ముఖ్యంగా ఎలక్షన్ టైంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది చాలా ముఖ్య ఇష్యూస్, ముఖ్య ఇన్స్ట్రక్షన్స్, ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ ఏదైతే ఉన్నాయి ప్రతి ఒక్క ఎస్ఐ స్థాయి వరకు బ్రీఫ్ చేయడం జరిగింది, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. చాలా సింపుల్ అండి. మనకి ఎలక్షన్స్ వచ్చే వరకు మన మెయిన్ ఫోకస్ పారదర్శకంగా, నిష్పక్షపాతంగా, స్మూత్గా ఎలక్షన్స్ జరుపుకోవాలని మెయిన్ ఫోకస్ ఉంటుంది నెక్స్ట్ 2 మంత్స్. దీనికి మనం తీసుకోవాల్సింది ముంజాగ్రత్త క్రమాలు, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఎట్లా మనం అమలు చేయాలి, ఆఫీసర్స్ పాటించాల్సింది ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్, ముంజాగ్రత్త క్రమాలు, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి డీటెయిల్డ్గా తెలియపరచడం జరిగింది. మీరు అందరూ చూస్తున్నారు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అదేవిధంగా స్టేట్ ఎలక్షన్ కమిషన్ రోజుకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ జారీ చేయడం జరుగుతుంది. అది క్షేత్రస్థాయిలో ప్రాపర్గా ఇంప్లిమెంట్ జరగాలని ప్రతి ఒక్కరికి స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనకి ఫోకస్ నిష్పక్షపాతంగా ఎలక్షన్స్ జరుపుకోవాలని ఉంది కాబట్టి model code of code implementation, behaviour of every single officers కానీ హోంగార్డ్ స్థాయి నుంచి ప్రతి ఒక్కరికి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇంప్లిమెంటేషన్ జరగాలి, ఏ స్థాయిలో ఎలా జరగాలని కూడా ఇన్స్ట్రక్షన్స్ మనం ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారు, తర్వాత వారి టీము, అడిషనల్ ఎస్పీ గారు ప్రతి ఒక్కరు విలేజ్ లెవెల్లో వల్నరబిలిటీ మ్యాపింగ్ చేసుకోవడం జరిగింది. ఆ వల్నరబిలిటీ మ్యాపింగ్ భాగంగా important sensitive and hyper sensitive villages కూడా ఐడెంటిఫై చేసుకున్నాము. ఇక్కడ మనము డెటరెంట్గా ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాలి, బైండ్ ఓవర్స్ కానీ ఎన్ఫోర్స్మెంట్ కానీ అవన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కమిషన్ ఫోకస్ చేస్తూ దాని మీద కూడా మనము దృష్టి పెట్టడం జరిగింది. ఆనరబుల్ డీజీపీ సార్ రాజనాథ్ రెడ్డి గారు కూడా ఈరోజు మార్నింగ్ మనకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు regarding non bailable warrants and village sensitivity. ఎక్కడెక్కడ వైలెన్స్ ప్రోన్ విలేజెస్ ఉన్నాయి దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలని చెప్పారు. అది కూడా రివ్యూ చేశాను ఇప్పుడు. We are happy that they have taken sufficient care and precautions. Bind over చేయడము, ఓల్డ్ ఎలక్షన్స్లో ఇన్వాల్వ్ ఉంటే అఫెండర్స్ మీద దృష్టి పెట్టడము, ఇవన్నీ కూడా చాలా చక్కగా చేసుకున్నారు ఆఫీసర్స్. ఇంకా నెక్స్ట్ 15-20 డేస్లో కూడా మనం చాలా అలర్ట్గా ఉంటాము. మరొకసారి ఇంకా ఒక 15-20 డేస్ తర్వాత మళ్ళీ రివ్యూ చేసి ఇవ్వాల్సిన సూచనలు ఆదేశాలు నేను ఇవ్వడం జరుగుతుంది. Thank you. You can ask questions.
Check post ఎన్ని పెట్టారు కొంచెం?
ఏంటంటే will take care. అదనపుగా మనకి 17 బలగాలు కూడా సిఏపిఎఫ్ మనకి ఇవ్వడం జరిగింది సెంటర్ నుంచి. కోంబింగ్ ఆపరేషన్స్ జరుగుతున్నాయి. లోకల్ ఇంటెలిజెన్స్ అథారిటీస్ కానీ, local officers, that is special parties, greyhounds, వీరందరూ కూడా కంటిన్యూస్ కోంబింగ్ ఆపరేషన్స్ చేస్తున్నారు. So we are very confident. ఎలాంటి మిలీషియా యాక్టివిటీ కానీ మావోయిస్ట్ యాక్టివిటీ మీద దృష్టి సారించి అవసరం పడితే we'll take necessary actions, but violence free elections జరపాలని the SP is confident. రెగ్యులర్గా చేస్తున్నాము. God willing we will do it అండి. We are very focused. అంటే ఇవన్నీ ఓకే ఒకవైపు ప్లేన్ ఏరియా కాబట్టి, బట్ చాలా మంచి క్వశ్చన్ అండి. 80% అవర్ అది మిగతా ఏరియాస్ కూడా we are focusing, but our తెలుసు కదా ఏజెన్సీ ఏరియా అంటే మనకి ఎక్స్ట్రా మనం ఫోకస్ చేయాల్సి ఉంటుంది అక్కడ. యా, సో ఎక్కువ ఇబ్బంది ఫేస్ చేస్తారు కాబట్టి. Okay, so I think we noted. SP గారు కూడా ఆల్రెడీ ఇక్కడే ఉన్నారు కాబట్టి I have told them any instruction, information, give it this one. Detailed route map అంటే ఆ రోజు పోలింగ్ జరిగినప్పుడు ఎలాగే రూట్స్ ఉంటాయి, ఏ రూట్స్లో ఏ విలేజెస్ పడతాయి, ఎస్హెచ్ఓలు ప్రిపేర్డ్నెస్ ఎలాగుంది అది కూడా రివ్యూ చేశాము. So overall I'm happy. ఇంకా నాకు ఒక వన్ మంత్ ఉంటుంది కాబట్టి ఇంకా దానిలో ఇంప్రూవ్మెంట్ కానీ మార్పులు కానీ చేసుకో మనకి we have lot of scope కాబట్టి I'm presently happy. Next ఇంకొక 15-20 డేస్ తర్వాత మళ్ళీ ఎస్పీ గారితో కలిసి I will review. Main focus implementation మీద ఉంటుంది, ఎన్ఫోర్స్మెంట్ మీద ఉంటుంది.
లిక్కర్ ఎన్ఫోర్స్మెంట్, ఇల్లీగల్ ప్రలోభాలు కానీ అలా అన్న జరగకుండా తీసుకోవడం, మనకి ముంజాగ్రత్త క్రమాలు కానీ ఎన్ఫోర్స్మెంట్ కానీ, NDPS enforcement, non bailable warrants ఎంతవరకు ఎగ్జిక్యూట్ అయినాయి. మనకి I think only 2, 5, అది కూడా కొత్తగా యాడ్ అయింది నిన్న 2 డేస్లో. ఎన్ఐ యాక్ట్ అంటే నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ అని ఉంటుంది, ఎలక్షన్కి సంబంధించినటువంటి కాదు అది. కానీ జీరోకి తీసుకురావాలని ఎస్పీ గారికి వారి టీంకి సూచన ఇవ్వడం జరిగింది నెక్స్ట్ ఒక 2-3 డేస్లో. అదేవిధంగా లిక్కర్ ఎన్ని సీజ్ చేశారు, నాటి సరాలు ఎన్ని సీజ్ చేశారు, ఓవరాల్గా వెపన్స్ మనకు ఆల్రెడీ జీరో అయిపోయింది. డెపాజిషన్ అంటే ఎలక్షన్ టైంలో ప్రతి ఒక్క వెపన్ కూడా డిపాజిట్ చేయాల్సి ఉంది, అది కూడా వెపన్ జీరో అయిపోయింది. There is no other issues related to that. అదేవిధంగా ఓవరాల్గా మనము ఎన్డిపిఎస్ మీద లాస్ట్ వన్ మంత్లో మనము చాలా చక్కగా రేంజ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎస్పీ చాలా చక్కగా అయ్యారు. ఆల్మోస్ట్ 38 కేసెస్ పెట్టాము. మోర్ దెన్ 1000 కిలోస్ గాంజా కూడా మనము పట్టుకున్నాం. So this the highest in the last, మనం చూస్తే లాస్ట్ 6 మంత్స్లో చూస్తే మనం చేసినటువంటి 1-1.5 మంత్లో చాలా చక్కగా అన్ని ఎస్పీలు రెస్పాండ్ అవుతూ మనము సీజర్స్ చేయడం జరిగింది. Overall I'm happy. రిపీటెడ్గా మా ఆఫీసర్స్కి, సిబ్బందికి చెప్పాము, న్యూట్రల్గా పీస్ఫుల్ ఎలక్షన్ జరుపుకోవడమే మనకి మెయిన్ ఫోకస్ ఉంటుంది నెక్స్ట్ 2 మంత్స్. మళ్ళీ మళ్ళీ వారికి అవగాహన తీసుకురావడం, ఆ డ్రిల్ చేసి వైలెన్స్ లేకుండా, చిన్న చిన్న గొడవలు జరుగుతుంటాయి కానీ దాని మీద పగడబందీగా రెస్పాండ్ అవడము, అదేవిధంగా ఒక కాన్ఫిడెన్స్ రావాలి. ఆ కాన్ఫిడెన్స్ ఎలా ఇవ్వాలని కూడా మనం ప్రతి ఒక్క ఆఫీసర్స్కి చెప్పడం జరిగింది. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే I take it, otherwise overall I'm happy. Let me assure you, ట్రాన్స్పరెంట్గా, without any issues, violence free పోల్న జరుపుకోవడము we will work hard in the next days. పారదర్శకంగా ఉండాలి, సజావుగా జరగాలి, నిష్పక్షపాతంగా ఉండాలి. These are the three main focus areas. అదేవిధంగా ముఖ్య పాయింట్ ఏంటంటే, ముఖ్యంగా నేను మర్చిపోయింది, యా, జిల్లా స్థాయిలో ఎంత కావాలని నేను ఇప్పుడు మా పిఆర్ఓ వాళ్ళు డీటెయిల్డ్ సీజర్స్, ఎన్ని కేసులు పెట్టాము, ఎన్ని సీజర్స్ జరిగాయి, మా పిఆర్ఓ గారు ఇప్పుడు నెక్స్ట్ నేను టెలికాన్ మీ ప్రెస్ మీట్ తర్వాత we will give it to you, okay? Other than this, if you want to ask me other than the data, you ask me, we will give it to you, okay? So liquor కానీ గాంధీ నేను కరెక్ట్గా చెక్ చేయగలుగుతాను, నాకు దీని మీద సందేహాలు ఉన్నాయి ఈ వాహనాల మీద. He is bound under the law to cooperate with the law enforcing authority, okay? At the same time, ఇప్పుడే నేను ఎస్పీ గారు వాళ్ళ టీంకి చెప్పడం జరిగింది, ఎక్కడ కూడా దురుసుగా వ్యవహరించకుండా మంచిగా మాట్లాడుతూ లాన ఎన్ఫోర్స్ చేయమని ఇప్పుడే ఒక హాఫ్ అన్ అవర్ ముందు రివ్యూలో చెప్పడం జరిగింది. I hope that answers your question.
6 months నుంచి మల్టిపుల్ కేసెస్లో ఇన్వాల్వ్ ఉంటే నగర బహిష్కరణం చేయడం కానీ, ఈ పీడీ యాక్ట్స్ కానీ ఇనిషియేట్ చేస్తాం. మీరు చూసుంటే లాస్ట్ వన్ ఇయర్లో, అంటే నా దగ్గర ఇప్పుడు శ్రీకాకుళంకి సంబంధించినటువంటి డేటా లేదు కానీ, so ganja, NDPS, ID liquor, ex body offence చేసే వాళ్ళు చాలా క్రిమినల్స్ ఉంటే అలాంటి వాళ్ళు పీడీ యాక్ట్ పెట్టారు. ఇప్పుడు ముగ్గురు ఉన్నారు, ఆల్రెడీ పీడీ యాక్ట్ పెట్టాము, నగర బహిష్కరణ కూడా పెట్టారని చెప్తున్నారు.
ముగ్గురు పీడీ యాక్ట్లో వెళ్ళిపోయారు, రిలీజ్ అయ్యారు, ఒకరు కోర్టుకు వెళ్ళి
కోర్టు తెచ్చుకున్నారు. సో ఇలాంటి ముగ్గురు మీద పెట్టడం జరిగింది అంటున్నారు. సో తప్పకుండా if there is last 6 months కానీ వన్ ఇయర్లో మల్టిపుల్ కేసెస్ ఉండడము, anti law activities, unlawful activities చేస్తుంటే ఇవన్నీ కూడా we will ensure that they are booked under PD. It is a clear procedure. The SP and her team will look into it. If there is any oversight, మీకు డౌట్ఫుల్ క్యారెక్టర్స్ మీరు తిరుగుతుంటారు విలేజ్ స్థాయిలో కానీ, మనకి మెయిన్ ఫోకస్ అంటే ఈ ప్లేన్ ఏరియాస్ కాకుండా ఎల్డబ్ల్యూ ఎఫెక్టెడ్ ఏరియాస్ మనకు ఉంటాయి ఏఎస్ఆర్ జిల్లాలో. దానికి మనం ప్రత్యేకంగా నిఘా పెట్టడం జరిగింది ఆ ఏరియాస్లో. గతం 3 మంత్స్ నుంచినే కోంబింగ్ ఆపరేషన్స్ కానీ, సెంట్రల్ పారామిలిటరీ ఫోర్సెస్తో కోంబింగ్, గ్రేహౌండ్స్ బలగాలతో కోంబింగ్ ఆపరేషన్స్, మన డిస్ట్రిక్ట్ స్పెషల్ పార్టీస్ ఉంటాయి వాళ్ళతో కోంబింగ్, ఇవన్నీ కూడా కంటిన్యూస్గా జరుగుతున్నాయి. ఆ ఏరియాస్లో కూడా, that is మారుమూల ప్రాంతాల్లో చాలా పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. డొంకరాయి ఉండొచ్చు, రంపచోడవరం ఉండొచ్చు, ఎటపాక, చింతూరు, పాడేరు, ఇలాంటి ప్రాంతాల్లో కూడా కరెక్ట్గా సెక్యూరిటీ ఫోర్సెస్కి సెక్యూరిటీని దృష్టిలో పెట్టుకుంటూ ఓటింగ్ స్మూత్, వైలెన్స్ ఫ్రీగా జరపాలని డీటెయిల్డ్గా మనము రివ్యూ కూడా చేసుకోవడం.
పాడేరు.
అండ్ 12 ఎస్ఎస్టీస్ ఉన్నాయి. చాలా మంది కొంతవరకు క్యూఆర్టీస్ కూడా ఎస్టాబ్లిష్ చేయాలి. క్విక్ రెస్పాన్స్ టీమ్స్ 25 వరకు ఎస్టాబ్లిష్ చేశాము. శ్రీకాకుళం వరకు వస్తే టోటల్ 24 ఎఫ్ఎస్టీస్ ఉన్నాయి. 7 ఇంటర్ స్టేట్ చెక్ పోస్టులు ఉన్నాయి, 4 ఇంట్రా స్టేట్లు under within the state. So total 7 inter state check పోస్టులు ఉన్నాయి. ఈ చెక్ పోస్టులు కూడా it is all are integrated check post అనమాట. పోలీసే కాకుండా రెవెన్యూ అధికారులు కూడా ఉంటారు దీంట్లో. ఒక వీడియో ఒక టీం కూడా ఉంటుంది. ఏదైనా పట్టుకున్నప్పుడు వెంటనే దానికి రెస్పాండ్ అయ్యి FSTs will inform, the cases will be booked according to the model code of conduct violation and action will be taken and cases will be filed. So overall ఆ సీసీటీవీ కెమెరాస్ కూడా పెట్టించడానికి ఆల్రెడీ కలెక్టర్ గారు ఎలక్షన్ కమిషన్ పెట్టారు. సో ఆ సీసీటీవీస్ అయిన తర్వాత కూడా we will be alert and will ensure will take a good సీజర్స్ కూడా జరుపుకోవాలని చెప్పడం జరిగింది. ఎక్సైజ్ చేసి 183 విలేజెస్న సమస్యాత్మకంగా దాన్ని పరిగణించి దాన్ని ఒక ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇలాంటి గ్రామంలో మనం ఏం చేస్తామంటే, ఇప్పుడు ఆల్రెడీ సెంట్రల్ పారామిలిటరీ ఫోర్సెస్ వచ్చాయి కాబట్టి రెగ్యులర్గా అక్కడ ఫ్లాగ్ మార్చెస్ కానీ, బైండ్ ఓవర్స్ కానీ, అదేవిధంగా పాత రోజులు ఎలాంటివి జరిగాయి అంటే అఫెన్సెస్ జరిగాయి, అది ఏ స్థాయిలో ఏ స్టేజ్లో ఉంది, ఆ అఫెండర్స్ను కూడా మనము దృష్టి పెట్టడం జరుగుతుంది. ఇది కాకుండా overall cordon and search operations కూడా లాస్ట్ ఫ్యూ డేస్లో మన సెంట్రల్ పారామిలిటరీ ఫోర్స్ వచ్చిన తర్వాత జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా సమస్యాత్మక గ్రామాలు అన్నప్పుడు దానికి స్కేల్ మనం ఇంక్రీజ్ చేస్తాము. అట్ the same time దాని మీద ఫోకస్ ఎక్కువ పెడతాము. అక్కడ regular visits by the senior officers, CI స్థాయి ఆఫీసర్స్ కానీ ఎస్డిపిఓలు కానీ విజిట్ చేస్తారు. In fact SPs also I instructed them to visit some villages which are hyper sensitive. అదేవిధంగా they should give a confidence to every single public. ప్రజలకి ఆ ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాలి. ప్రలోభాలకి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ కాకుండా ప్రశాంతమైన వాతావరణంలో మీరు వచ్చి భయభ్రాంతికి గురి కాకుండా free and frank election, free and feel free to come and vote అని ఒక క్లియర్ కాన్సెప్ట్ మెసేజ్ పబ్లిక్లో వెళ్ళాలి. సో ఆ కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్ భాగంగా ఈ 183 విలేజెస్లో రూట్ మార్చెస్ కానీ, bind overs on old offenders కానీ ఇవన్నీ కూడా చేసుకోవడం జరుగుతుంది. So we are confident. ఎస్పీలు చాలా చక్కగా చేస్తున్నారు. ఎస్పీస్ డీటెయిల్డ్గా మా రేంజ్లో ఉన్నటువంటి ఎస్పీస్, ఐదుగురు ఎస్పీస్ చాలా గట్టిగా ఫోకస్ చేస్తున్నారు. I'm confident they will do a good job.